మహాభారతంలో ఏడవ ఎపిసోడ్లో హస్తినాపురంలో కొత్త తరం గురించి తెలుసుకుందాం. వ్యాస మహర్షి ఆశీర్వాదంతో జన్మించిన ధృతరాష్ట్రుడు, పాండుడు, విదురుడు క్రమంగా పెరిగి రాజ్యపాలనకు సిద్ధమయ్యారు. ధృతరాష్ట్రుడు అంధుడైనప్పటికీ జ్ఞానం, శక్తి, గౌరవం కలవారు. అతని హృదయం బలమైనదే కాని అతనిలో అధిక మమకారం ముఖ్యంగా తన సంతానంపై ఉంది. పాండుడు ధర్మబద్ధుడు, ధైర్యవంతుడు, యుద్ధంలో అజేయుడు, రాజ్యాన్ని న్యాయంగా నడిపించారు. అతని పాలనలో ప్రజలు సుఖంగా ఉన్నారు. విదురుడు జ్ఞానానికి ప్రతీక, తత్వజ్ఞానం, ధర్మం, రాజకీయ బుద్ధి కలిగిన వారు. అతను హస్తినాపురానికి మేధావి సలహాదారు అయ్యారు. కాలక్రమంలో పాండుడు రాజ్యాన్ని స్వీకరించి కుంతి, మాద్రి అనే రాణులను వివాహం చేసుకున్నారు. ధృతరాష్ట్రుడు గాంధారిని వివాహం చేసుకున్నారు. విదురుడు మాత్రం బ్రహ్మచారి జీవితాన్ని కొనసాగించారు. ఇలా కురువంశం మళ్లీ కొత్త తరం వైపు అడుగులు వేసింది. భవిష్యత్తులో మహాభారత యుద్ధానికి విత్తనాలు వేయబడిన సమయం ఇది.